JP news కి స్వాగతం.
ఘటన మరొక ముందే ఈ రోజు ఉదయం వెంకటగిరి పట్టణం నందు ఆర్టీసీ డిపో సమీపంలోని అదే తరహాలో A P zero three D seven two one zero lorry దుకాణాలపై దూసుకుపోయింది. కాళహస్తి సమీపంలోని ల్యాంకో నుండి బొగ్గు లారీ తిరిగి నెల్లూరుకు వచ్చే సమయంలో డ్రైవర్ అజాగ్రత్తతో లారీ అదుపు తప్పి డివైడర్ ఢీకొని ఆపోజిట్ లైన్లోని వెల్డింగ్ షాపులోకి దూసుకుపోయింది. ఈ ఘటనలో రెండు మోటార్ బైకు నుజ్జునుజ్జు అవ్వగా వెల్డింగ్ షాప్లో సామగ్రి నాలుగు లక్షల వరకు ఆస్తి నష్టం ఏర్పడింది.
ఈ అబ్బాయి దెబ్బతో లోపలికి వెళ్ళాడు. లాస్ట్లో వీళ్ళిద్దరు పరిగెత్తారు. ఆయన మీ ఓనర్ వచ్చినాడు, మీ ఓనర్ ఉన్నాడు.
కొడుకు కుటుంబాలు కోల్తేసాడు. అప్పుడు దాకా అక్కడే ఉన్నాం మేము, బిడ్డలు అందరం వేసుకొని. ఏం నువ్వు చెప్పేదా? ఏదన్నా అవన్నీ ఇది కాదు. నేను బయట కూర్చోన్నానా, పిల్లకాయలు జల్లేసుకుంటానా, రావడం బర్రమంటే వచ్చేసాడు, గుద్దిచ్చేసాడు అంతే. నేను చూసి ఒక్క సెకండ్ ఆగిపోయాను అట్లాగే.
ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో తిరుపతి నుంచి గూడూరు పోయే రూట్లో మన వెంకటగిరి ఆర్టీసీ డిపో.
రోజు జరిగిన ప్రమాదము, పిల్లలు అందరూ ఇక్కడే ఆడుకుంటుంటారు. వెల్డింగ్ షాప్ లో నలుగురు పిల్లలు ఎప్పుడూ వర్క్ చేస్తా ఉంటారు. తాగేసి ఈ డ్రైవర్లు ఎట్టంటే అట్ట నడిపేదానికి. ఇంకొక మొన్న ఏర్పేడులో జరిగింది, ఎన్ని కుటుంబాలు అన్యాయం అయిపోయినాయి. ఈ రోజు ఇక్కడ జరిగిన దానికి వీళ్ళ జీవానికి ఎందరో అల్లాడాల్సి వచ్చిండేది. అసలు ఎంతో నష్టము, లక్షల్లో నష్టం వచ్చేసేసింది. డివైడర్ ఎక్కి డ్రైవర్ వస్తున్నాడంటే ఇటువంటి తాగే వాళ్ళకి ఈ ఓనర్లు ఎట్ట బళ్ళు ఇస్తున్నారు. ఇది తప్పనిసరిగా ఇది ఖండించాలని నేను ఒక మహిళా కాంగ్రెస్ గా నేను చేసిన దాన్ని నాకు అన్ని తెలుసు కాబట్టి చెప్తున్నా, వాళ్ళని ఖండించాలి. అటువంటి వాళ్ళకి డ్రైవర్ పదవులే అసలు వేస్ట్ అని నేను మనసు పూర్తిగా ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాను. ఇది మాత్రము మమ్మల్ని దయ ఉంచి ఈ ప్రభుత్వం గుర్తించి వాళ్ళని తగు చర్యలు తీసుకోవాలని నేను మనసు పూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మాకు ఇప్పుడు జరిగిన నష్టాన్ని అనా పైసలతో సహా.